మరి ఈరోజు కొంతమంది నా మీద విమర్శలు చేశారు. రెండు వేల పద్నాలుగులో ఆర్థికంగా సాయం చేశాం, మీకు అది చేశామని మీకు స్పష్టంగా తెలియజేస్తున్నా మీడియా ద్వారా. ఈ రోజుకి ఆర్థికంగా పార్టీ దగ్గర నుంచి ఒక్క జెండా కూడా తీసుకోలేదని చెప్పేసి అది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసు. ఈ విషయాన్ని స్పష్టంగా చెప్తా ఉన్నా. ఒక జెండా ఈ రోజుకి నేను పార్టీ దగ్గర తీసుకోలేదు, ఈ రోజు ఆర్థికంగా తీసుకోలేదు. ఏడు సంవత్సరాలు పనిచేస్తే ప్రతి జిల్లాలో కూడా మెయింటెనెన్స్ కోసం తీసుకు ఏడు సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా పార్టీ ప్రెసిడెంట్గా నేను పనిచేశాను. ఈ స్టేట్లో నేను ఒక్కనే బహుశా అయి ఉంటుంది ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా చేసిన ప్రెసిడెంట్. అలాగే ఏ కార్యక్రమం చేసినా కూడా ఒక్క రూపాయి కూడా ఈరోజు పార్టీ దగ్గర తీసుకోలేదు నేను. ఎంత పెద్ద కార్యక్రమాలు చేసినా కూడా ప్రతి రూపాయి నా సొంత డబ్బులతో నేను చేసుకున్నాను. ఇంకా పెద్దలు చనిపోయి ఎక్కడున్నారో సాంబశివరాజు గారు, ఆయన కూడా వంశీ నాకు పార్టీ ఆఫీస్ కావాలంటే ఒకసారి పార్టీ ఆఫీస్ పెట్టించి ఆ పార్టీ ఆఫీస్కి కావాల్సిన విజయనగరం కూడా ఆ పార్టీ ఆఫీస్కి కావాల్సిన సామాన్లు కూడా కంప్యూటర్ సిస్టమ్ అన్నీ కూడా నేను పంపించిన పరిస్థితులు ఉన్నాయి. ఎన్నో జెండాలు కూడా నేను పంపించిన పరిస్థితులు ఉన్నాయి తప్ప నేను ఎక్కడా కూడా ఈ రోజుకి పార్టీ దగ్గర నుంచి ఒక జెండా, డబ్బుల సంగతి పక్కన పెడితే ఒక జెండా కూడా తీసుకోలేదు. నా మీద ఇలాంటి కామెంట్ చేసే ఎదవలకు నేను చెప్తా ఉన్నా, ఇప్పటికైనా వ్యక్తిని గురించి తెలుసుకొని మీరు కామెంట్ చేయండి. ఎవరికైనా నేను అమ్ముకున్న అరవై ఎకరాల ల్యాండ్ అమ్ముకున్నాను, పది సైట్లు అమ్ముకున్నాను తప్ప నేను ఎక్కడ కూడా చేయి చాపలేదు. ఎక్కడైనా నా పొలిటికల్ జీవితంలో ఎక్కడైనా ఎవరి దగ్గరైనా ఒక రూపాయి కానీ, ఎక్కడైనా ఒక కాఫీ కానీ, టీ కానీ, ఒక ఫ్లైట్ టికెట్ కానీ చేయించుకున్నానంటే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా. నా వ్యక్తిగత జీవితాన్ని ఎవరైనా మాట్లాడితే మాత్రం సహించేది లేదనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరికైనా దమ్ముంటే ఫేస్ టు ఫేస్ రమ్మానండి. నేను చెప్తా ఉన్నా, మీలాగా ఫ్లైట్ ఒకరి మీద ఆధారపడి బతకాల్సిన అవసరం నాకు లేదు. నా మీద కామెంట్ చేసే చెప్తున్నా, మీ బతికేంటో మీరు తెలుసుకోవాలి తప్ప ఇంకొకరి మీద మాత్రం కామెంట్ చేయడానికి సాహసించొద్దు. అయితే అందరిలాగా తోక ముడుచుకొని కూర్చునే టైప్ కాదు నేను. నేను ఎంత కామ్గా ఉంటానో అంత గట్టిగా రిటర్న్ గిఫ్ట్ ఇస్తుంటా. మీరు ఎవరు వంశీని తక్కువ అంచనేసి నోటికి ఏవైతే పారేసుకుంటే ఊరికే కూర్చోవడానికి నేనేమన్నా దద్దమ్మను కాదు. మీరు గుర్తుపెట్టుకోండి, ఒక మాటకి నాలుగు మాటలు అందిస్తాను. నేను కామ్గా ఆ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతోనే నేను ప్రెస్ మీట్ కూడా పెట్టకుండా కామ్గా ఉన్నాను. వాళ్ళు పెట్టే విధంగా కల్పిస్తున్నారు కాబట్టి పెట్టాల్సి వచ్చిందని కూడా చెప్తా ఉన్నా. నేను కోలా గురువులు గారు మేయర్ గారు పెట్టి ఏదో బీసీలకు బాగా చేశాం, చాలా చక్కగా చేశామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఒకటి అడుగుతా ఉన్నా, మీరు బీసీలకు బాగా చేస్తే నేనెందుకు బయటకు రావాలి? మోపిదేవి వెంకటరమణ గారు ఎందుకు బయటకు రావాలి?
జంగా కృష్ణమూర్తి గారు ఎందుకు బయటకు రావాలి? పార్థసారథి గారు ఎందుకు బయట రావాలి? ఇంకా నా సోదరుడు రమేష్ ప్రొద్దుటూరు, ఆయనైతే ఆ కాన్ఫరెన్స్లో పిలిచేవాళ్ళు లేదు. నేను ఏం చేయాలో నాకు అర్థం అవ్వట్లేదు అన్న అని గిలగిల కొట్టుకుంటా ఉన్నారు అక్కడ. అతని పరిస్థితి చూస్తే చాలా జాలేస్తూ ఉంది. మీరు ఎందుకు మీరు ఎందుకు ఎవరు ఈ బీసీలలో టాప్ నాయకులు వీళ్ళు, మేము బీసీలకి సాధకార యాత్ర అని చేస్తూ ఉన్నారు. దేనికి పనికొచ్చింది యాత్ర? ఇంకా ఎంతోమంది బీసీలు ఇవాళ నోరు విప్పడానికి రెడీగా ఉన్నారు. ముందు అది చూసుకోండి, ఎవరిని విమర్శించకుండా ముందు అక్కడ జారిపోకుండా కాపాడుకోండి. ఇంకొకరిని విమర్శించే బదులు మీ సంగతి తెలుసుకోండి. టాప్ టెన్ యాంటీగా ఉన్నారు బీసీలు అందరూ, వాళ్ళ సంగతి తెలుసుకోండి ఫస్ట్. మీరు నా గురించి కాదు. ఇక్కడ సోదరుడు అమర్ మాట్లాడుతూ పొలిటికల్ ఆత్మహత్య అన్నాడు. మరి ఏ విధంగా నాకు తెలియట్లేదు. ఆయన పార్టీ మారాడు, మంత్రి అయిపోయాడు. ఆయన ఆత్మహత్య కానప్పుడు మా ఎలాగ ఆత్మహత్యలు అవుతాయో నేను ఆయన గురించి అసలు మాట్లాడదలుచుకోలేదు. తప్పనిసరి పరిస్థితుల్లో మాట్లాడాల్సి వస్తూ ఉంది. ఆయన ఆత్మహత్య అయితే నాది ఆత్మహత్యే. ఆయన ఎన్ని పార్టీలు మారాడో ఆయనకు తెలుసు. మరి ఆయన ఆత్మహత్య కానప్పుడు మా ఎలాగ ఆత్మహత్యలు అవుతున్నాయి? మరి రెండు సార్లు ఓడిపోయాడు. నువ్వు ఎన్నిసార్లు ఓడిపోయావు తెలుసా తమ్ముడు? ఆరు సార్లు ఓడిపోయింది నీ ఫ్యామిలీ. నీ రెండు సార్లు ఓడిపోయి రెండు సార్లు ఓడిపోయినా ఎమ్మెల్సీ ఇచ్చారు, దానం చేయలేదు, కోట్లు ఖర్చు పెట్టా. నీకంటే ముందు పార్టీలో ఉన్నా, నా జీవితం త్యాగం చేశా, రోడ్ల మీద పడుకున్నాం, రోడ్ల మీద దొల్లాడాం, సిటీ మొత్తం తిరిగాం, జిల్లా మొత్తం తిరిగాను, జిల్లా మొత్తం ప్రెస్ మీట్లు పెట్టా, జిల్లా మొత్తం మీటింగులు పెట్టా, జిల్లా మొత్తం ఖర్చు పెట్టా, రెండు జిల్లాలకు పెట్టా, ఎక్కడ బై ఎలక్షన్ అయితే అక్కడికి వెళ్ళి ఖర్చు పెట్టా, ఆర్థికంగా సపోర్ట్ చేశా. నువ్వేం చేసి మంత్రి అయ్యావు? వచ్చి జాక్పాట్ కొట్టావు. నువ్వు కూడా మాట్లాడితే జనాలు నవ్వుకుంటున్నారు. ఇప్పుడు మాట్లాడక అంత తాగు, నువ్వు మాట్లాడితే నవ్వుతాడు. నువ్వు కూడా మాట్లాడితే అర్థం అవుతుంది. అసలు నువ్వు ఎక్కడ పోటీ చేస్తావు? క్లారిటీ పోటీ చేయి. నువ్వు పరిశ్రమల మంత్రి, IT మంత్రి కదా, నువ్వు ఎక్కడ పోటీ చేస్తావు ఫస్ట్ అది చెప్పు చాలు, నువ్వు అది గెలువు. ఆత్మహత్య తెలుస్తుంది. ఎలక్షన్ రిజల్ట్ తర్వాత ఎవరితో ఆత్మహత్య ఎవరితో హత్య నీకు కరెక్ట్ క్లారిటీ వస్తుంది. అప్పుడు మాట్లాడుకుందాం మన ఇద్దరమే. నన్ను మాట్లాడించక దయచేసి. నేను ఒకటే చెప్తా ఉన్నా, విమర్శించే ప్రతి ఒక్కరికి వాళ్ళ వ్యక్తిగత జీవితం ఏమిటో తెలుసుకొని విమర్శలు చేయండి. వాళ్ళు ఎలాంటి వాళ్ళు కనుక్కొని విమర్శలు చేయండి. పొలిటికల్గా నా అవసరం, నేను పార్టీ మాత్రమే చెప్పా. అందరూ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వివిధ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. వాళ్ళని తిట్టండి, వాళ్ళు కూడా తిట్టండి. మంత్రులు ఒకరు రాక్షసులు అన్నారు, ఒకరు ఎందుకు పుట్టామన్నారు, ఒకరు ఎక్కడి నుంచి వచ్చామన్నారు, నోటికైతే మాట్లాడారు వాళ్ళందరూ వాళ్ళ మంత్రులు. మరి వాళ్ళని తిట్టలేదు, వాళ్ళని తిట్టండి అయ్యా. రాక్షసులు అంటే వాళ్ళని తిట్టండి అయ్యా. సిగ్గు లేదా మీకు నా గురించి మాట్లాడడానికి? సోషల్ మీడియాలో పోస్టులు పెడతారు నా మీద, సిగ్గుందా మీకు ఒక్కొక్కరికి? యాదవల్లారా, ఇవాళ మీ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరు? నిన్నటిదాకా నేను అక్కడి నుంచి వచ్చా. ఇవాళ నేను మాట్లాడుతున్నంటే నేను చెప్పా, మీ ఎవరి వల్ల కాదు, నా ఆత్మ చెప్తా ఉంది. నేను ఇంట్లో ఫ్యామిలీ కూడా చెప్పకుండా నేను పార్టీ మారాను, మా ఫ్యామిలీ కూడా చేయకుండా. మిమ్మల్ని ఎవరు నిందించలేదు, నేను ఒక్క మాట మాట్లాడలేదే. నా కోసం, నా పొలిటికల్ జీవితం కోసం మాత్రమే పార్టీ మారాను తప్ప ఇంకొకరు కాదని చెప్పిన తర్వాత కూడా నా మీద కామెంట్ చేస్తున్నారంటే మీరు అసలు ఎలాంటి వాళ్ళు అర్థం చేసుకోవాలి. కామెంట్లకు భయపడ్డాం, దేనికి నేను భయపడ్డాం. మీరు నా వ్యక్తిత్వం గురించి తెలియదు మీకు. మీరు ఏదో భయపిస్తే భయపడడానికి నేనే పిల్లిని కాదు, గుర్తుపెట్టుకోండి. మీరు చేసిన పాపాలు, మీరు చేసినటువంటి విధానాలు ఈ రాష్ట్రంలో ఎవరు చేయరు. ఇంకొక విషయం మీకు చెప్పాలి, ఇక్కడ స్థానికంగా పార్టీ పరిస్థితులు, నేను కూడా పార్టీ మారడానికి మేజర్ కారణం. ఇవాళ మాజీ వీసీ గారు ఒక ఆయన ఉన్నారు. ఆయన ఒక వ్యవస్థని నడిపాడు. కార్పొరేషన్ ఎన్నికల్లో నా మనుషులు అందరినీ పక్కన పెట్టి నేను టికెట్ అడిగితే నువ్వు మేయర్ కావాలి కదా, నీకెందుకు కాముండమని నన్ను జమాయించి అసలు టికెట్లు డిసైడ్ చేసింది ఆయన. రూమ్లో పార్టీ ప్రెసిడెంట్గా నన్ను కూర్చొని పెట్టకుండా ఆయన కూర్చొని టికెట్లు డిసైడ్ చేసి ఇవాళ ఇంకొక ఇరవై టికెట్లు లేక ఇంకో సీట్లు గెలిచేవాళ్ళు ఆ రోజు చెప్పిన మాట వినుంటే. ఇవాళ యాభై సీట్లతో ఆగడానికి కారణం కూడా ఆయనే. ఉత్తరాంధ్రలో కమ్యూనిటీ కార్పొరేషన్ పదవులు డైరెక్టర్లను ఎవరేశారనుకున్నారు? ఏ పార్టీ నాయకుడే లేదు, ఆయన వేసినవే. అందరు నోరు మూసుకొని కూర్చున్నారు. అంత దిగజారి బతకాల్సిన పరిస్థితి మాకు లేదు. ఆయనతో చేయించుకో, ఆయన ఎవరు అసలు పార్టీకి ఆయన సంబంధం ఏంది? ఎప్పుడు జెండా పట్టుకున్నాడా? ఎప్పుడు ఎక్కడ చూసామా? ఆయన దగ్గరికి వెళ్ళి దండం పెట్టలేదు కాబట్టి నాకు మేయర్ తీసేస్తారు. ఇంకో గొప్ప విషయం చెప్పనండి, నన్ను మేయర్గా తప్పించడానికి ఆయన ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం నేను మా ఫ్యామిలీ సంపాదన సైట్లు కూడా నేను రియల్ ఎస్టేట్ డాన్ నిరూపించుకోవడానికి నా సైట్లు కూడా కొలిచారండి. ఎక్కడన్నా ఉందా? ఒక లాయర్ని పంపించి విజయవాడ నుంచి రప్పించి విశాఖపట్నంలో ఆయన రియల్ ఎస్టేట్ చేశాడు. ఈ రియల్ ఎస్టేట్ చేసి వేల కోట్లు సంపాదించాడు. ఆయన సైట్లు ఉన్నాయి, వాటిని అన్ని ట్వంటీలో పెట్టండి, గవర్నమెంట్ దగ్గర కొట్టేసాడు అని చెప్పి నా సైట్లు కూడా కొలిపించారండి. ఎంత అన్యాయం చెప్పండి. ఇరవై సంవత్సరాల క్రితం కొనుక్కున్న సైట్లు కొలిపించండి వీసి ఒక లాయర్ని పెట్టి. ఆయనకి ఏదో చర్చ ఇస్తా ఉన్నాడు, ఇప్పుడు ఇవ్వలేదు, ఆయన కూడా పారిపోయాడు. నా సైట్లు కొలిపించాల్సిన అవసరం ఏముందండి? ఆ సైట్లు మా వాళ్ళు ఉంటే ఎందుకంటే కొలమన్నారని చెప్పారట. నా సైట్లు కొలిపించి నన్ను ఇబ్బందులు పెట్టి ఆ పార్టీలో ఉంటే కార్పొరేటర్గా నేను పోటీ చేస్తే నన్ను ఓడించడానికి మందు పంపించి డబ్బులు పంపించి నా కళ్ళ ముందు ఆయన ఎన్ని విన్యాసాలు చేశారండి. దానికి ఆయన ఆన్సర్ ఏంటంటే, నాకు నచ్చని వాళ్ళతో మీరు వెళ్తున్నారు, ఎస్సీ ఎస్టీ బీసీలు ఆయనకు నచ్చనట, యూనివర్సిటీలో. మరి వాళ్ళు మనుషులు కాదేమో, వాళ్ళ మీటింగులకు వెళ్ళొద్దు, వాళ్ళ మీటింగ్కి వెళ్తే నాకు యాంటీగా ఉన్న వాళ్ళ మీటింగ్కి వెళ్ళారు కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. ఒకరోజు ఒక చిన్న మీటింగ్లో కూర్చుంటే వాళ్ళందరూ అన్నా నువ్వు నా టికెట్ గురించి పట్టించుకోలేదట అన్నారు. ఎవరు అన్నారు? విజయ్ గారు చెప్పారు. నీకు నాకు చెప్పారు, నాకు అందరు పది మంది పది మందికి అలా చెప్పాడు ఆయన. అంటే ఆ పది మందిని కూడా నా దగ్గర నుంచి దూరం చేయాలి, వాళ్ళందరూ నా మీద పంపించాలని ఉద్దేశం. ఆయనకి అసలు పార్టీకి సంబంధం ఏంటండి? ఎఫ్ఎన్సీసీలో కూడా ఆయన సభ్యుడండి. అసలు ఫిలింనగర్ కల్చరల్ క్లబ్కి ఆయనకి ఏమైనా సంబంధం ఉందండి? అసలు రాజకీయాలకి సంబంధం? ఒక వీసీ సీట్లో ఉండి కార్పొరేటర్ స్థాయి నుంచి మంత్రి వరకు వెళ్ళి ఆయన కాలమేపడాల్సిన అవసరం ఉందండి? విశాఖపట్నంలో అంత దౌర్భాగ్యం ఎప్పుడు చూసాం మనం? ఆత్మ గౌరవం లేకుండా ఆత్మాభిమానం చంపుకొని ఇవాళ నాయకులందరూ బతుకుతూ ఉన్నారు. నాకు కాలమే పడుతున్నారండి. ఆయనకి పార్టీకి ఏంటంటే సంబంధం? ఆ రోజు జెండా పట్టుకొని యూనివర్సిటీలో గొడవలు చేసి ఏడ్చి సీట్లు కోల్పోయిన వాళ్ళందరూ ఇవాళ ఒక్కరు ఉన్నారండి అక్కడ. మొత్తాన్ని చంపేశారు. ఒక నలుగురిని పెట్టి ఏం మాట్లాడుతున్నా నా గురించి అని ఎంక్వైరీ చేసుకొని వాళ్ళందరూ జీవం లేకుండా చేశారండి. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుస్థితికి అది ఒక కారణం. తలుచుకుంటే బాధేస్తుంది. కనీసం మూడు టర్ములు సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు అనుకున్నాను నేను. మేధావులు అనుకున్నారు, ఎంతోమంది కోరుకున్నారు. ఇవాళ ఆయన పరిస్థితి చూస్తుంటే జాలేస్తూ ఉంది. ఇవాళ పార్టీ పరిస్థితి జాలేస్తుంది. ఇలాంటి వాళ్ళందరూ బయట నుంచి ఎంటర్ అయిపోయి పార్టీకి సంబంధమైన వ్యక్తులందరూ ఎంటర్ అయిపోయి డే వన్ నుంచి జెండా కొట్టిన చంపి ఇవాళ కార్యకర్తలు కనీసం కడుపు నిండా భోజనం చేసే పరిస్థితి లేదు. ఆయన నమ్ముకొని ఒక ఉద్యోగం అవుట్సోర్సింగ్లో ఒక ఉద్యోగం వేసుకునే పరిస్థితి లేదు. చాలా దీనస్థితిలో బతుకుతారు. అన్నా ఒక ఉద్యోగం మా అబ్బాయికి వేయించంటే ఒక వంద మంది వచ్చి ఉంటారు. అమ్మ అవుట్సోర్సింగ్ అన్నా మెరిట్లో వస్తే మీ దగ్గరికి ఎందుకు వస్తావన్నా, నేను ఇరవై నాలుగు గంటలు మీరు తిరుగుతుంటా కదా అడిగితే కన్నీళ్ళు పెట్టుకున్న రోజులు ఉన్నాయి. అలాంటి పరిస్థితి వాళ్ళు ఉందంటే ఆయన చుట్టూరు దద్దమ్మలు చేరిపోయారు, జనంతో సంబంధం చేరిపోయారు. ఇవాళ దానికి కారణం, ఇవాళ ఆ పార్టీ ఆ పరిస్థితి కారణం ఆయన చుట్టూరు ఇచ్చే సలహాదారులే. ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తా ఉన్నా, నీ కోసం పనిచేసిన వాళ్ళు ఎవరు? నేను ఎలా బయటకు వచ్చా? నీ కోసం పనిచేసిన వాళ్ళు ఎవరు? మీరు జైల్లో ఉన్నప్పుడు జెండా పట్టుకుని రోడ్ల మీద దొల్లాడింది ఎవరు? సమైక్యాంధ్ర రోడ్ల మీద పడుకొని దొల్లాడిన వాళ్ళు ఎవరు? నిత్యం నీ కోసం ఫైట్ చేసింది ఎవరు? కోట్లు తగలెట్టుకున్న వాళ్ళు ఎవరు? లక్షలు తగలెట్టుకున్న వాళ్ళు ఎవరు? నువ్వే ఆధారం బతికిన వాళ్ళు ఎవరు? పులివెందులకు కానీ హైదరాబాద్ కానీ బస్సులు వేసుకొని సొంత డబ్బులు ఖర్చులు పెట్టుకొని నీ కోసం సర్వస్వం చేసిన వాళ్ళు ఎవరు? కనీసం తెలుసుకుంటే ఆ ఉన్నోళ్ళైనా ఉంటారు. ఇప్పటికైనా ఇలాంటి ఎదవలందరినీ పక్కన పెట్టి మంచి సలహాదారులు తీసుకొని ఇప్పుడు ఉన్నోళ్ళని కాపాడుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ మీద మాకు ద్వేషం లేదు, ఎంత అభిమానం. ఎవరికైనా చెప్తే ఎల్లెవరని కనీసం కార్యకర్తలు కానీ నా ఇంట్లో మా వైఫ్కి కానీ మా అన్నదమ్ములు కూడా చెప్పకుండా నేను వెళ్ళి జాయిన్ అయ్యాను. దానికి కారణం మనసు చంపుకొని.
నేను అడిగాను, అన్నా నేను మే నేను ఎమ్మెల్యే గెలిచే టైంలో సీటు ఇవ్వలేకపోయారు, నేను సీఎం అవ్వాలన్నారు, మీరు హ్యాపీగా వదిలేశాను. నేను ఎంత బాధపడినా చెప్పుంటే అసలు పట్టే పట్టుకునేవాడు కాదు. సరే చెప్పకుండా మీరు చేశారు కాబట్టి మీరు సీఎం అవ్వాలి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నేను వదిలేశాను. తర్వాత ఎమ్మెల్సీ అన్నారు, అది అప్పుడు కావలేదు, మేయర్గా కంటెస్ట్ చేయించారు, సరే చేశాను కార్పొరేటర్గా. చేసిన తర్వాత ఎన్ని విన్యాసాలు, రిజల్ట్ వచ్చింది. నైట్ పది గంటలకి సీఎం గారిని కలవమన్నారు, అలాగే వచ్చాను. నేను నా వైపు ఇద్దరం వచ్చాం, ఆ సీఎం ఆఫీస్లో కూర్చున్నాం, కలవడానికి ఎంతో ప్రయత్నం చేశాం. అప్పటిదాకా ఒక్కరోజు కూడా అపాయింట్మెంట్ లేకుండా కలిసి నన్ను అన్ని అంతసేపు వెయిట్ చేయించి ఒక పక్క నా వైఫ్ మేము ఏడుస్తూ ఉంటే అది ఎంత బాధ. నేను ఏమన్నాను, కార్పొరేటర్ నాకు అవసరమా, నాకు ఎందుకు బీఫామ్ ఇవ్వాలి, నాకు ఎందుకు వేయించాలి, అపాయింట్మెంట్ ఇవ్వకుండా కనీసం కలవకుండా ఒక రిక్వెస్ట్ చేసుకుందామని వస్తే అంత అన్యాయం చేయొచ్చా? మూడు సార్లు లోపలికి బయటికి బాగా బయటికి తిరిగి నన్ను అక్కడ కూర్చొని పెట్టి ఆయన కలవడం ఇష్టం లేదు, నిన్ను నన్ను చూసుకోమన్నాడు అని పెద్ద సాయిరెడ్డి గారు చెప్తే కన్నీరు పెట్టుకొని మేమిద్దరం వచ్చాం. ఆ రోజే సగం చచ్చిపోయాం. అయినప్పటికీ కూడా మీ మీద ఉన్న అభిమానంతో అలాగ లాక్కొస్తూ వస్తూ ఉన్నాం. మళ్ళీ మొన్న ఒకటి అడిగా, అన్న ఒక విప్పివ్వండి, ఇక్కడ పబ్లిక్ లైఫ్లో నేను నాకు దినదిన గండంగా ఉంది, అసలు ఎవరు పట్టించుకోవట్లేదు, రోజు రోజుకి పబ్లిక్ లైఫ్లో ఉన్న నేను రోజు రోజుకి క్యాడర్లో కానీ ఎవరు రావడం లేదు, కనీసం తూర్పు నియోజకవర్గంలో నాతో పాటు అన్ని నియోజకవర్గాల్లో నాతో పాటు నేను జాయిన్ చేసిన ఫిఫ్టీ పర్సెంట్ క్యాడర్ ఉన్నారు, నాయకులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా నా దగ్గర రావాలంటే భయపడే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఒక ప్రోటోకాల్ ఇవ్వండి, నేను పూర్తిగా జనానికి దూరం అయిపోతున్నాను, నాకు ఒక ప్రోటోకాల్ ఇవ్వండి అన్న అంటే ఇస్తాను ఇస్తానని చెప్పేసి ఆ విప్పు కూడా ఇవ్వలేదు. ఇక ఒకటి అర్థమైంది, ఇక్కడ కొంతమంది చెప్పిన మాటలు విని ఇక్కడ ఆ ఎమ్మెల్సీ చాలు ఇక్కడ అలాగే పడి ఉంటాడని మీరు అనుకున్నారు. తప్పన్నా నేను డే వన్లో చెప్పాను, మీరు అన్నారు గుర్తుపెట్టుకోండి. ఈ మీడియా ముఖం నేను చెప్తా ఉన్నా, వంశీ నేను అత్యంత అభిమానించే టాప్ ఫైవ్లో నువ్వు ఒకడివి. నేను ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు నిన్ను మంత్రిని చేస్తా, ఎర్ర బల్బు వెలిగిస్తా అన్నావు. నా జీవితానికి అనుకోలేదన్నా, నిన్ను నమ్ముకున్నా, సర్వస్వం దారపోసా, మీకు నాకు తెలుసు, ఇంకెవరికి తెలియదు నేనేం చేశాను విషయం. అయినా కూడా ఓపికగా ఉన్నా. టాప్ ఫైవ్లో ఒకడంటే మా అన్న అంత ఆప్యాయతగా ఉన్నా, ఎన్ని బాధలు మింగానో, ఎన్నిసార్లు చెప్పారు టాప్ ఫైవ్లో ఒకటి. మా ఇంట్లో కూర్చున్నప్పుడు, లోటస్ బండ్లో కూర్చున్నప్పుడు, ఎంతమందిని జాయిన్ చేస్తున్నా, జైల్లో ఉన్నప్పుడు కూడా ఒక మాట చెప్తే ఎవరిని కావాలంటే వాళ్ళని జాయిన్ చేశాను. ఎంత విశ్వాసంగా ఉన్నామో, ఎంత అభిమానంగా ఉన్నామో, అలాంటి వ్యక్తిని నేను బయటికి రావడానికి కారణం మీకు తెలుసు.
నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడైనా చేస్తే ఇలాంటి పరిస్థితులు వస్తుంది. దయచేసి ఇప్పుడైనా ఉన్న వాళ్ళన్నా కాపాడుకొని ఉన్న వాళ్ళతోనే బాగుండాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నా. మీ మీద ద్వేషంతో కాదు, నా పొలిటికల్ అవసరం, నా జీవనం నమ్ముకున్న వాళ్ళు పబ్లిక్లో ఉండాలి. నేను నాలాగా ఇంకొకరు ఇబ్బంది పడకూడదు, ఇంకొకరు ఏడవకూడదు, వాళ్ళ ఏడుపు మీకు తగలకూడదు అని చెప్పేసి నేను ఈ సభముఖం చేస్తున్నా. ఎవరు నేను ఏడిపిస్తే అది ఊరికే పోదు, ఖచ్చితంగా రుణం తీర్చుకుంటారు ఎవరైనా. నేను ఎవరిని ఒక మాట అనలేదు, నేను ఎవరిని ద్వేషించలేదు. అలాంటిది నా మీద ప్రెస్ మీట్లు పెట్టి నా వ్యక్తిత్వం మీద దాడి చేస్తా ఉన్నారు, సోషల్ మీడియా మీద దాడి చేసి పెట్టేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నేను ఎవరన్నా అన్నానా? సో నేను దయచేసి మీకు చెప్తా ఉన్నా, నమ్ముకున్న వాళ్ళు పోగొట్టుకుంటే ఇప్పుడున్న వాళ్ళు, ఇప్పుడున్న మంత్రులు గెలిపించమనండి, రేపు ఒక సీటు గెలిపించమనండి. పదిహేను ఉన్నాయి ఈ రాష్ట్రంలో,
మాట్లాడు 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 మాట్లాడు.
పదిహేను ఉన్నాయి ఉమ్మడి విశాఖ జిల్లాలో. ఒక సీటు గెలిపించమనండి, ఒక్కటి. ఉత్తరాంధ్ర అంతా తిరుగుతాం, రాష్ట్రం అంతా తిరుగుతాను. నాకు తెలిసిన వాళ్ళు, నా అభిమానులు, మా బీసీ సోదరులు, మా ఎస్టీ సోదరులు ఎక్కడెక్కడున్నారో ప్రతి చోట కూడా తిరుగుతాం. మీకు జనసేన తెలుగుదేశం ఉమ్మడికి ఓటు వేసే విధంగా మేము మా రిక్వెస్ట్ చేస్తా. నా శక్తి వంచన లేకుండా పనిచేస్తా, నా శక్తి వంచన లేకుండా పనిచేస్తా, పార్టీ బలోపేతానికి ఆహ్వానిస్తా. నేను ఇలాంటి కష్టాలు ఉన్నప్పుడు అన్నా నేను వస్తాను అనేది పవన్ కళ్యాణ్ అడిగితే, వంశీ నువ్వు మంచివాడివి, నాతో జర్నీ చేస్తున్నావు, యువరాజ్యంలో నువ్వు పనిచేస్తున్నావు, నీ వ్యక్తిత్వం నాకు తెలుసు, నువ్వు రా అని నాకు ఆహ్వానించినందుకు పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అన్నా నీ అందరిలో పనిచేస్తా, మీ అంచనాలు మించి నేను పనిచేస్తా. నేను పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత చేశానో విశాఖపట్నం ప్రజలకు తెలుసు, అంతకంటే రెట్టింపు పనిచేస్తా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే కూడా జనసేన పార్టీ టాప్గా ఉంది విశాఖపట్నం అనే విధంగా నేను పనిచేస్తా. ఖచ్చితంగా ఆ పొజిషన్లోకి తీసుకొస్తా. ఎలక్షన్ ముందు కల్లా మీకు ఆ పొజిషన్ ఇస్తా. ఎలక్షన్ నాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉత్తరాంధ్ర ఖాళీ చేస్తా. ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నన్ను టచ్ చేస్తా ఉన్నారు, ఎంటాడుతా నేను కూడా, నేను వదిలి వదిలిపెట్టిన కూడా. నన్ను టచ్ చేస్తే మాత్రం నేను తగ్గేదే లేదు. నేను ఎవరికి భయపడే టైప్ కాదు, మీరు ఎవరో భయపించాలంటే భయపడే టైప్ కాదు అనే విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోండి. నేను చెప్తా ఉన్నాను, ఇవాళ ప్రతి ఒక్క చోట తిరుగుతా, ఎక్కడ ఒక్క ఓటు అవకాశం ఉన్నా కూడా వాళ్ళ కూడా తిరుగుతాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డబుల్ రెట్టింపు రెట్టింపు శ్రమతో నేను జనసేనలో పనిచేస్తానని చెప్పి మీకు ఈ సభ తెలియజేస్తున్నా. రానున్న రోజుల్లో జనసేన పార్టీని ముందుకు నడిపించడంలో ఆ నాయకులను కానీ ఆ క్యాడర్ను కానీ కలుపుకొని వెళ్తాను. వాళ్ళందరితో మమేకమై వెళ్ళి రానున్న రోజుల్లో పార్టీని ఒక తిరుగులేని శక్తిగా చేస్తాను. నన్ను నేను నన్ను టచ్ చేయనంత వరకు నేను ఎవరిని టచ్ చేయలేదు, చేయను కూడా. నన్ను టచ్ చేస్తే మాత్రం భయపడేది లేదనే విషయాన్ని కూడా మీకు స్పష్టంగా చెప్తాను. ఫేస్ టు ఫేస్ కూడా ఢీకొన్న దమ్ము నాకుంది. నీకు మీకు ఎవరంటే చూసుకోండి. ఫేస్ టు ఫేస్ కూడా ఢీకొంటా. ఎవరికైనా దమ్ముంటే ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నీకు ఎవరికైనా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నేను ఎవరికి భయపడను, నన్ను రెచ్చగొట్టద్దు. అది ఒకటి గుర్తుపెట్టుకొని మీరు కూడా మెలగాలని నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా.
మా మా
ఎవరైనా నేను ఎమ్మెల్సీకి రాజీనామా చేయడానికి పూర్తిగా సందర్భంతో వెళ్ళాను, పట్టుకొని కూడా వెళ్తే మా నాయకులు అన్నారు, ఏ ఒక్కరైనా కానీ రాజీనామా చేసి ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టీడీపీకి ఎక్కడ చేసి ఉంటే నువ్వు చేయి, ఎవరు చేయలేదు కాబట్టి నువ్వు చేయవసరం లేదు. అంతగా ఎవరైనా మాట్లాడితే ఆ ఆత్మవిశ్వాసం కలిగిన వాళ్ళు మాట్లాడితే వాళ్ళకి మేము ఆన్సర్ చేస్తాం. అంత మంచి వాళ్ళు ఎవరు అక్కడ లేరు, నువ్వు చేయకు, ఒక మూడు నెలలు ఓపిక పట్టని చెప్పడం జరిగింది. సో నేను దానికి అందుకు చేయలేదు, నాకు అది కూడా ఉంచుకోవడం ఇష్టం లేదు. కానీ నేను ఒక పార్టీలోకి జాయిన్ అయినప్పుడు మా నాయకుడు చెప్పారు కాబట్టి నేను వినాల్సి వస్తుంది, లేకపోతే నాకు అది కూడా ఉంచుకోవడం ఇష్టం లేదు, నాకు చాలా ఎలర్జీగా ఉంటుంది కాబట్టి అయినా సరే మా నాయకుడి మాట వినాలని చెప్పేసి నేను ఎమ్మెల్సీకి రాజీనామా చేయలే.
కానీ కాదు సార్, ఇప్పుడు అదే పాయింట్ మీద వాళ్ళు పర్టికులర్గా మిమ్మల్ని పాయింట్అవుట్ చేస్తున్నారు. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలి కదా,
ఇంకా ప్రెస్ మీట్ ఉంది, ఇంకా ప్రెస్ మీట్ అవుతుంది, ఒక్క నిమిషం.
ఎమ్మెల్సీ పదవికి రాజు అడిగే వాళ్ళకి అదే చెప్పాను, నేను రాజీనామా చేయాలి అడిగే వాళ్ళకి అంత నీతివంతులైతే ఇక్కడ వాసుపల్లి గణేష్ కుమార్ ఉన్నారు, ఆ నీతిమంతుని చేయమనండి. ప్రజారాజ్యం పార్టీ నుంచి వాళ్ళు తీసుకుంటారు, ఆ నీతిమంతులతో చేయించండి. ఆ నీతిమంతులు అంతా చేస్తే ఐదు నిమిషాలు నేను చేస్తాను. ఆ నీతిమంతులు చేయించమనండి ముందు, ఆ అడిగే నీతిమంతుల్ని చేస్తే నేను రెండు నిమిషాలు చేస్తాను.
విశ్వవిద్యాలయ వీసీ రాజకీయాల్లో జోక్యం చేసుకుని, అంటే గతంలో ఎన్నికల్లో కూడా ఆయన జోక్యం చేసుకున్నారు, మీరు చెప్పిన అంశాలు కూడా ఉన్నాయి. అంటే ఆయన ఒక రాజకీయ శక్తిగా పనిచేశారంటారు విశాఖ.
రాజకీయ శక్తిగా అన్నం కంటే ఇంకా గొప్పగా ఏదైనా వర్డ్ ఉంటే చెప్పచ్చు. అందరిని తయారు చేసింది ఆయన ఒక క్యాడర్, ఆయన ఒక కింగ్. ఉత్తరాంధ్రలో పార్టీని బలోపేతం చేయడంలో ఆయన ఒక కింగ్, ఉత్తరాంధ్రకి కింగ్ ఆయన. ఆయన ఆయన వల్లే రేపు అన్ని మొత్తం ముప్పై నాలుగు ఉన్నాయి ఉత్తరాంధ్ర, ముప్పై నాలుగు గెలవబోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆయన వల్లే గెలుస్తుంది.
వంశీ గారు వంశీ గారు మీకు ఒకవేళ ఈస్ట్ టికెట్ ఇచ్చుంటే పార్టీ మారేవారా? ఈస్ట్ సమన్వయకర్తగా ప్రకటించుంటే పార్టీ మారేవారా? అసలు ఈస్ట్ టికెట్ ఇవ్వకుండా మిమ్మల్ని అడ్డుకుంది ఎవరు?
నేను చెప్తా ఉన్నా, పబ్లిక్ లైఫ్లో ఉన్న నేను Y S R Congress party life long ఉండాలనుకున్నా. నేను రిక్వెస్ట్ చేశా, నాకు ఈస్ట్తో పాటు భీమిలి, ఈస్ట్, సౌత్, వెస్ట్ ఎక్కడైనా ఇవ్వండి, నేను కంటెస్ట్ చేస్తాను. నాతో పాటు రెండు విశేష మేజర్గా నాతో పాటు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా పనిచేసిన ఏకైక వ్యక్తి నాగిరెడ్డి గారు. నన్ను గాజువాకి వెళ్ళమన్నారు, ఎంపీకి వెళ్ళమన్నారు. ఇవి రెండు నాకు వద్దు. ఈ రెండు కాకుండా సిటీలో ఎక్కడిచ్చినా నేను వెళ్తాను అడిగాను, రిక్వెస్ట్ చేశాను, ఎవరు ఏం లేదు. తప్పనిసరి పరిస్థితుల్లో పబ్లిక్ లైఫ్లో ఉన్న నేను ప్రజలకి దూరం అయిపోతా ఉన్నా, ఎవరు అడిగింది చేయలేకపోతాం. నియోజకవర్గంలో ఎమ్మెల్యేలకి నియోజకవర్గ ఇన్ఛార్జీ వ్యవస్థ మాకు ఒక పిలుపు లేదు. విడదల రజనీ గారు మా వార్డులో, మా పక్క వార్డులో పద్నాలుగు మీటింగులు ఏ పెట్టింది, ఏ క్లినిక్ ఓపెనింగ్లు. ఒక్క రోజైనా ఇన్ఛార్జి మంత్రిగా ఇక్కడ ఒక ఎమ్మెల్సీ ఉన్నాడు, వాడిని పిలవాలా, పార్టీ ఫౌండరు డే వన్ నుంచి పార్టీకి పనిచేస్తాడనే విజ్ఞత కూడా వాళ్ళకి లేనప్పుడు ఇంకా ఆ పార్టీలో మేము ఎందుకు? ఒక్కరోజు ఎవరు పిలిచిందా? ఎక్కడన్నా ఇంపార్టెంట్ మీటింగ్లు పిలిచారా? ఒక్క మీటింగ్ పిలవలేదు. సో అలాంటి పరిస్థితుల్లోనే బయటికి వచ్చాను తప్ప నేనేదో పదవులు ఆశించు, నాకు పదవి కూడా గొప్పగా పబ్లిక్ లైఫ్లో ఉండాలి. నేను మీరు ఏ విధంగా అయితే సీఎం కావాలనుకున్నారో మీతో పాటు మేము ఎమ్మెల్యేలు అవ్వాలని వచ్చాం. ఇంకోటి, మేము అందరిలాగా నేను నాకేం వద్దు, మీరు సీఎం అయితే చాలు అందరిలాగా నేను అబద్ధాలు కూడా చెప్పలేను. మీరు సీఎం అవ్వాలి, మేము ఎమ్మెల్యేలు అవ్వాలి, ఆ కోరికతో వచ్చాను తప్ప నేను దొంగ మాటలు అందరిలాగా యాక్ట్ నాకు సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు, కార్యకర్తగా పనిచేస్తారు. కార్యకర్తగా పనిచేసే వాళ్ళు ఎందుకు పార్టీలు మారాలి? ఏ పార్టీలో ఉండేవాళ్ళు మీరు? ఆ పార్టీలో కార్యకర్తలు చేయొచ్చు కదా, ఇప్పుడు ఎందుకు పార్టీలు మారారు? మళ్ళీ లేక మారుతున్నారండి అందరూ. సో అన్ని దొంగ మాటలు, ఆ దొంగ మాటల మాటలను పక్కన పెట్టండి. ముందు కార్యకర్తగా ఉంటాను, సైనికుడిగా ఉంటాను, అన్ని అబద్ధాలు. అలాంటి వాళ్ళ వల్ల ఇవాళ ఈ పార్టీ ఇలాగ అయిపోతూ ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా రాజకీయాల్లో టైం అంతా వేస్ట్ చేసుకొని వాళ్ళ జీవితం ఇందులోకి రావడానికి కారణం ఏదో ఒక పదవి చేయాలి, పబ్లిక్ సర్వీస్ చేయాలి, నేను ఒక గొప్ప అవ్వాలి, నేను ఒక రాజకీయ అవస్థ తప్ప ఎవరు కూడా టైంపాస్గా రారన్న నిజాన్ని మీరు గ్రహించాలి. అంతే తప్ప నాకు సీట్ ఇచ్చినా పర్లేదు, ఈ ముందు ఇలాంటి వాళ్ళని దూరంగా ఉంచితే ఖచ్చితంగా ఏ పార్టీ అయినా బాగుపడుతుందని నేను తెలియజేస్తాను.
సార్ ఇప్పుడు మీరు.